అందులోనే మరో డిజైన్ అండి, జస్ట్ ఫ్లవర్ చేంజ్ అనమాట. ఇందాక వేరే ఫ్లవర్లో చూపించాను, ఇప్పుడు ఫ్లవర్ అనేది ఈ విధంగా వస్తుంది. సేమ్ అదే విధంగా సాఫ్ట్ సిల్క్ విత్ కంచి బార్డర్తో, హెవీ కంచి బార్డర్తో, చాలా హెవీ కంచి బార్డర్ అండి. గ్రాండ్గా ఉంటుంది మనకి, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. మంచి గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్, మిస్ అవ్వద్దు, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. అసలు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఇస్తుందో. ఆ లెహెంగాస్ లాగా కన్వర్ట్ చేసుకోవాలన్నా, లాంగ్ ఫ్రాక్స్ లాగా కన్వర్ట్ చేసుకోవాలన్నా మీకు చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్లో మంచి ఐటమ్ వస్తుంది, అసలు మిస్ అవ్వద్దు. సో నైట్ టైం కానీ మనకి ఇప్పుడు దసరాకి అంతా నైట్ టైం కట్టుకుంటారు కదా, సో మంచి కలెక్షన్ అనమాట. రీజనబుల్ ప్రైస్లో బాగుంటుంది. ఫస్ట్ డేకి, థర్డ్ డేకి, సెకండ్ డేకి దసరా టైంలో చాలా బాగుంటుంది. సో వైలెట్ కలర్, అందరి ఫేవరెట్ కలర్ వైలెట్ కలర్. పళ్ళు పార్ట్ ఎంత గ్రాండ్గా ఉంటుంది చూడండి. మదర్ అండ్ డాటర్ కూడా తీసుకోండి, డాటర్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు అండ్ అదేవిధంగా మదర్కి శారీ చేసుకోవచ్చు. 2 శారీస్ తీసుకొని అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్ కూడా చాలా బాగా సెట్ అవుతాయి. క్రాప్ టాప్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ శారీస్కి కూడా ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయి చూడండి, చాలా గ్రాండ్ లుక్.